cm revanth reddy వచ్చినాక పింఛన్ పెంచుతా అన్నాడు, ఎంత వస్తుంది నీకు పింఛను?
రెండు వేలు.
నాలుగు వేలు ఇస్తా అన్నాడుగా, ఏమయ్యా మరి?
నాలుగు వేలు ఏది ఇప్పుడు సా రెండు సంవత్సరాల దగ్గరకు వస్తుంది, ఇంతవరకు ఏది లేదు. మళ్ళా మహిళలకు పడసోళ్ళకు ఇరవై ఐదు వందలు ఇస్తాడు, అవి లేవు. ఇండ్లకు అప్లై పెట్టినాం, జాగుంది కట్టుకుంటావు, నువ్వు జాగ ఇవ్వకున్నా మాకు జాగుంది కట్టుకుంటావు అని అప్లై చేసినాం, అది లేదు.
అవును.
ఉన్నోనికి ఉన్నోనికి ఇస్తుండ్రు, మా అసలు పూట గతి లేని వాళ్ళకు ఏది లేదు. అగాడ ఇల్లు కూలిపోయింది, నలుగురు పిల్లలు ఉండ్రు, ఆనకు మొన్న నా నీళ్ళలో వన్నారు. మరి ఏది చేస్తలేడు అయ్యా ఆయన.
మరి నువ్వు నువ్వు అడగట్లే మీ దగ్గరున్న లీడర్కి?
లీడర్కి అడిగితే వస్తాయి వస్తాయి అంటారు. ఇంకా చీరలు ఆడి అడుగుతూనే ఉన్నావు నాన్న, ఏమంటారు వస్తాయి తర్వాత వస్తాయి తర్వాత వస్తాయి అంటే తర్వాత ఏమైనా సచ్చినాక వస్తాయా అని అంటే ఇంకేమనం.
మరి నువ్వు అడిగి తీస్తారు కానీ నువ్వు అడగకుంటే ఎట్లా? ఏమంటారు వాళ్ళు మరి?
ఇక మళ్ళా ఆ ఇండ్ల గురించి అప్లై పెడితే వచ్చిన పేరు కూడా కట్ చేసిర్రు.
అయ్యో, ఎందుకు అట్లా?
ఏమో మరి ఇక వాళ్ళ లీడర్లకి ఎరక.
మరి అడగకపోయినా ఎందుకు అయ్యా కట్ చేసి?
అడిగినా అడిగితే మళ్ళీ వెనక టిప్పులు వస్తుందా అంటుండు. ఇప్పుడు ఒక్కొక్కరు చెత్తు పడ్డాయి, ఆ గోడలు వేసినాయి. మాకు గిడ జాగుంది రెండు రూములు వేసుకుంటామని లేదు.
ఇల్లు లేదా మీకు? మరి ఎట్లా మరి, ఇబ్బంది కావట్లే?
ఇక గింతంత గుడిసె కాక ఒక గుడిసె ఉంది, ఆ గుడిసెలో ఎంతమంది వంతారు బిడ్డ. ఇక ఇల్లు లేదా అని చెప్పి అప్లై చేస్తే ఇల్లు మాకు రాలేదు సార్.
మరి వాళ్ళు ఏమో అందరికీ ఇందిరమ్మ ఇల్లులు ఇస్తున్నాము, స్థలం ఉన్న వాళ్ళకి ఐదు లక్షలు ఇస్తున్నాము అని చెప్పేసి కూడా అంటుర్రుగా.
ఏ వాళ్ళు కట్టుకున్న వాళ్ళకు ఇస్తుర్రట, మరి నిజమో అబద్ధమో ఎన్ని ఇస్తుర్రో మనకు తెలియదు. గాడొకటి కట్టిర్రు, ఆ కొత్త ఇల్లు అలాగా కొత్త కాలనీ కట్టిర్రు.
నువ్వు అప్లికేషన్ పెట్టుకున్నావా?
పెట్టిన పేరు కూడా వచ్చింది, నా పేరు వచ్చింది.
మరి ఏమైంది?
ఇక మళ్ళీ వెనక టిప్పులు వస్తుందని మళ్ళీ ఆయన కార్యదర్శి చెప్పిండు, వెనక టిప్పులు వస్తుందని చెప్పిండు. ఇంకా ఏది ఇంకా
కేసీఆర్ పాలన బాగుందా, సీఎం రేవంత్ రెడ్డి పాలన బాగుందా?
కేసీఆరే చీరలు పంపిండు, గదర్బో బొదర్బో ఏ గుడబట్ట బుడబట్ట పంపిండు. పి పింఛను ఆయనే రెండు వేలు చేసిండు, రెండు వందల రూపాయలు ఉండే అప్పుడు ఆయన రెండు వేలు చేసిండు. ఏడా గట్ట ఆ సండూరు కాడ మీటింగ్ చెప్పి రెండు వేలు ఇస్తా అని చెప్పిండు, ఇచ్చిండు. అంతే. ఇక
మరి వీళ్ళు కూడా ఇందిరమ్మ చీరలను పంపించిరుగా, అందలే నీకు?
మాకు ఇయ్యలే, మహిళా సంఘాలకే ఇస్తారట. మహిళా సంఘాల లేని వాళ్ళు మరి వాళ్ళు ఓటే లేదా, నువ్వు మహిళా సంఘాలే ఇస్తేనే గెలిచినవా నువ్వు?
అయ్యో,
మేము ఫోన్లలో గిన్నెలలో పంపించినాం,
అంతేనా? ఫోన్లలో కూడా మాట్లాడుతున్నావు అయితే?
ఫోన్లలో కూడా పంపించారు. వాట్సాప్ అదేంది వాట్సాప్ అంటారు కదా, నాకు రాదు కానీ అలా పంపించారు, అలా పంపించారు.
ఓరి, నువ్వు వాట్సాప్ కూడా అంటున్నావుగా.
చదువు వచ్చిన వాళ్ళు పంపించారు, నాకు చదువు సన్నాస.
చదువు రాకపోయినా నువ్వు వాట్సాప్ అంటున్నావు అంటే మామూలు అప్పట్లో చదువుకుంటే మంచిగా ఉండు, ఉద్యోగం వచ్చేది.
ఇక ఉద్యోగం చేస్తాను, ఇక బొందల పోయినాడు చేయవలసింది.
అట్లా అనొద్దు, మంచిగా ఉండాలి, ఆరోగ్యంగా మంచిగా ఉండాలి.
మీరు మంచిగా ఉంటే మేము మంచిగా ఉన్నట్టే బిడ్డ.
సరే ఇక మరి ఇక అంతే, ఇంకా ఏ వెనక టిప్పులు వస్తుంది అని చెప్పిండు కార్యదర్శి. ఇక వచ్చిందా వచ్చినాడే మనకు చేతికి డబ్బు వచ్చినాడే ఇచ్చిండ్రా అన్నట్టు.
పొలం ఉందా ఏమన్నా నీకు?
నాకు పొలం లేదు, ఏది లేదు బిడ్డ, ఏం లేదు.
అంతే.
నా ఇగోది గిదే పని, ఇగోది కూర్చుంటున్నా ఇప్పుడు తొమ్మిది ఏండ్లు నా రెక్కలు మొల నడువులు పడిపోయినాయి.
ఏం చేస్తావు మరి? ఏం పని చేస్తావు? అయ్యో అయ్యో.
ఇక యాక్సిడెంట్ అయి నడుములకు దెబ్బ తాకి నా ఏడ సరిపోతున్నాయి నాయన, ఏం సరిపోతుంది, ఏముంది చెయ్య, మందులకే సరిపోతున్నాయి.
మరి ఆ రెండు వేలు సరిపోతున్నాయా? ఏం చేస్తావు రెండు వేలు? అంతే.
దవాఖాన మందులు దవాఖాన బతుండు, మనకేం లేదు.
కేసీఆర్ వస్తే మంచిగా ఉంటుందా? సీఎం రేవంత్ రెడ్డి వస్తే మంచిగా ఉంటుందా?
ఏమో చెడిపోయో పడిపోయో ఆడొస్తేనే మంచిగా ఉంటట్టుంది కేసీఆర్.
ఆడేవాడు.
ఆయనే కొంత సాయం చేసిండు.